మెదక్ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు సోమవారం నాడు సమీకృత కలెక్టర్ కార్యాలయ సమావేశ హాల్లో ప్రింట్ అండ్ మరియు ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా ప్రతినిధులకు ఎన్నికల సంఘం నియమాలకు లోబడి M C M C media certification monitoring committee, social media తదితర అంశాలపై అవగాహన కలిగించారు. శిక్షణ శిబిరం నిర్వహించారు. శిక్షణ కార్యక్రమంలో తూప్రాన్ ఆర్డీఓ జయచంద్ర రెడ్డి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో M C M C, M C M C paid news, social media అంశాలపై మాస్టర్ ట్రైనర్ ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో కలెక్టర్ చైర్పర్సన్గా మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎంసీఎంసీ కమిటీ ద్వారా చెల్లింపు వార్తలను గుర్తించడం, ప్రచురణ ముందస్తు అనుమతి లేకుండా ప్రకటనలు ప్రసారం చేయడం, సంబంధిత అభ్యర్థి ప్రచార వ్యయంలో వాటిని లెక్కించడం, సోషల్ మీడియాలో అభ్యర్థుల, రాజకీయ పార్టీల ప్రకటనలకు ప్రీ సర్టిఫికేషన్ అయిన తదుపరి మాత్రమే ప్రచురణ, పోస్టు ప్రచారం చేయాలని, కేబుల్ ఛానల్లో, సోషల్ మీడియాలో ప్రసారమై పోస్టు చేయబడే అన్ని వార్తలు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ ఎంసీఎంసీ పర్యవేక్షిస్తుందన్నారు. సోషల్ మీడియా పేరుగా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా ప్రచారమయ్యే వార్తలు సోషల్ మీడియా పర్యవేక్షణ బృందం నిత్యం పరిశీలిస్తూ ఎంసీఎంసీ నిబంధనలు అతిక్రమించో సంబంధిత వ్యక్తులకు మీడియా ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటారని తెలిపారు. పోలింగ్ ఒక్కరోజు ముందు, పోలింగ్ రోజు ఏదైనా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మీడియా సర్టిఫికేషన్ పొందిన తదుపరి ప్రచురించాలని తెలిపారు. అనంతరం ఎంసీఎంసీ సోషల్ మీడియా, మీడియా ప్రతినిధుల సందేహాలను ఎంసీఎంసీ సోషల్ మీడియా బాధ్యులు, మాస్టర్ ట్రైనర్ నివృత్తి చేశారు.
రైట్, ఎలక్షన్ లో ఆయనకు ఒక రూల్ ఉంది, ఎస్హెచ్ఓ పట్టుకోకూడదని కానీ రూల్ ఏం లేదు. అదే ప్రైవేట్ పర్సన్ గా మీరు పట్టుకోకూడదు, ఆర్ ఇంకోరు పట్టుకోకూడదు. కానీ వాళ్ళు వ్యవస్థ వచ్చేసరికి ఎంసీసీ అనే టీమే ఒకటే సరిపోతే బాగాలేదు అని చెప్పేసి దాన్ని విడదీసి ఎఫ్ఎస్టి ఎస్ఎస్టి అనే రెండు టీములుగా విడదీశారు. ఎప్పుడైతే ఈ టీములు వచ్చినాయో రైట్ ఏమైపోయింది అని అంటే ఎక్కడైనా డబ్బులు వస్తున్నారని కంప్లైంట్ వచ్చినట్లయితే పర్టికులర్ గా ఈ ఎస్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఏం చేస్తున్నారంటే ఎఫ్ఎస్ టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. ఎఫ్ఎస్టీ టీమ్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారు. రైట్, వాళ్ళు వాళ్ళే పట్టుకోవాలి. ఎఫ్ఎస్టీ అనేది ఒక అడిషనల్ మెకానిజమే కానీ రైట్ ఎంఆర్ఓ పట్టుకోకూడదు అని, ఎందుకంటే ఆయన ఎలక్షన్ ఏఆర్ఓ, రైట్ ఎలక్షన్ లో ఆయనకు ఒక రూల్ ఉంది, ఎస్హెచ్ఓ పట్టుకోకూడదని కానీ రూల్ ఏం లేదు. అదే ప్రైవేట్ పర్సన్ గా మీరు పట్టుకోకూడదు, ఆర్ ఇంకోరు పట్టుకోకూడదు. కానీ వాళ్ళు వ్యవస్థ ఎఫ్ఎస్ టీము చుట్టూ తిరుగుతూనే ఉండాలి. కానీ వాళ్ళు తిరుగుతారా ప్రాక్టికల్ గా అంటే వాళ్ళకి అంత అవగాహన ఉండదు, అంత ఎంతజాజం ఉండదు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. జరుగుతుందా అంటే నేను చెప్పలేను. రైట్, అది పర్సంటేజ్ తగ్గిపోతా ఉంటుంటుంది. వంద నుంచి వంద శాతం నుంచి పర్సంటేజ్ పడిపోతుంటుంది. తెలియక ఆరు జైలు పెట్టవచ్చు ఎవరైనా కానీ పీడీ యాక్ట్ కింద. ఇవన్నీ కూడా ప్రివెంటివ్ మెజర్స్. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ గా ఓన్లీ కలెక్టర్కి ఎందుకు ఉంటుంది? Collector is district magistrate. ఇది మెజిస్ట్రేట్ అధికారాలు జనరల్లీ కొట్టేది తిట్టేది కాదు. రైట్, అతను నేరం జరగకుండా చూసేది. అలాగే ఎఫ్ఎస్టి టీంలకు మెజిస్టీరియల్ అధికారాలను హోంశాఖ ఇస్తుంది. రైట్, హోంశాఖ ఎఫ్ఎస్టి టీంలకు మెజిస్టీరియల్ అధికారాలు ఇస్తుంది. వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు పైసలు పంచుతున్నారు అన్నాక పోయి పట్టుకొని కేసు పెడితే వాడు ఎఫ్ఎస్టి కాదు.
వాళ్ళు మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ కాదు. మీకు అర్థం కాలేదా? పైసలు పంచకుండా చూస్తే మెజిస్ట్రేట్. పంచకుండా అంటే ప్రచారం నిర్వహించాలి. ప్రచారం నిర్వహించాలి అంటే ఏది తప్పు ఏది ఒప్పని చాలా మంది ప్రజలకు ఇప్పటికి కూడా తెలియదు. చాలా వరకు చాలా మంది ప్రజలకు ఇప్పటికి కూడా తెలియదు.